అందరికీ నమస్కారం. Mana Inti MahaLakshmiకి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు ధనత్రయోదశి. అలాగే ధనత్రయోదశి రోజు సాయంత్రం పూట మనం విశేషంగా యమదీపాన్ని వెలిగించుకుంటామండి. అంటే ఆ యమధర్మరాజు కోసం వెలిగించే దీపం అన్నమాట. ఈ దీపాన్ని ముఖ్యంగా అకాల మృత్యు దోషాలు కానీ అకాల మరణం లాంటివి సంభవించకుండా ఇంట్లో వాళ్ళందరూ ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాభివృద్ధి జరగాలనే కోరికతో వెలిగించుకుంటారు. అలాగే మనం మన జీవితంలో ధర్మబద్ధంగా నడవాలని ఆ యమధర్మరాజుని వేడుకుంటూ వెలిగించుకుంటాం అండి. మనకే తెలియకుండా ఏమైనా తప్పులు లేక చెడు ఆలోచనలు రాకుండా, ఇంటికి ఎలాంటి చెడు ఆపద జరగకుండా మమ్మల్ని రక్షించండి అని కోరుకుంటూ సంవత్సరంలో ఒక్కసారి వెలిగించే యమదీపం అన్నమాట ఇది. అయితే దీనికోసం ఈ యమదీపం ఎప్పుడు ఇంటి బయటే వెలిగించాలండి. దీనికోసం రెండు మట్టి ప్రమిదలు తీసుకున్నాను. కింద ప్రమిద రెండు కొత్త ప్రమిదలేనండి, కొత్తవే తీసుకోవాలి. కింద ప్రమిదలో రాళ్ల ఉప్పు వేసుకోవాలండి. ముందు ప్రమిదల్ని మనం నీళ్ళలో కడిగేసి దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత కింద ప్రమిదలో రాళ్ల ఉప్పు వేసి దాని మీద ఇంకొక ప్రమిద పెట్టుకుని దాంట్లో నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవాలండి. ఈ దీపం ప్రత్యేకంగా నువ్వుల నూనెతో వెలిగించుకోవాల్సి ఉంటుంది. అలాగే దీపాన్ని ఎప్పుడు మూడు వత్తులని కలిపి ఒక వత్తిగా పేనిన వత్తితో నేను వెలిగించుకుంటానండి. ఏకవత్తి తప్ప మిగిలిన ఏ వత్తితో అయినా మనం వెలిగించుకోవచ్చు. ఇలా తయారైన ఈ దీపాన్ని ఇంటి బయట దీపం దక్షిణ దిక్కు వైపుగా చూస్తున్నట్టు పెట్టుకోవాలి. ఇంటి బయట పెట్టుకుంటున్నాం, కింద పెట్టుకుంటాం కాబట్టి నేను కింద ఒక తమలపాకు వేసి దాని మీద పెడుతున్నాను అనమాట. అలాగే ఈ దీపం పెట్టుకునేటప్పుడు మనం సాయంత్రం ఈసారి అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి సెవెన్ థర్టీ వరకు పెట్టుకోవచ్చు అన్నారు. సో నేను అలా సాయంత్రం పూట పెట్టుకున్నాను అనమాట. అలాగే ముందుగా సాయంత్రం నిత్య పూజ చేసేసుకుని, ధనతెరాసు కూడా కాబట్టి పూజ చేసుకుని ఆ తర్వాత దీపం పెట్టుకున్నానండి. దీపం పెట్టుకునేటప్పుడు బయట ముందు చక్కగా తుడిచేసుకుని ఆ తర్వాత పసుపుతో కానీ మనకి ఎర్ర ఎర్రమట్టి ఉంటుంది కదండి, జీగురు అంటారు, దాంతో కానీ చక్కగా గుండ్రంగా అలికి దాని మీద బియ్యం పిండితో అదే వరి పిండితో ఏదైనా ముగ్గు వేసుకుని దాని మీద తమలపాకు పెట్టి దాని మీద దీపం వెలిగించాలండి. అలా వెలిగించిన దీపం చుట్టూ పువ్వులు పెట్టుకుని పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేసుకున్నాను. అలాగే నైవేద్యంగా ఆకు వక్క తాంబూలం కూడా సమర్పించుకున్నానండి.
ఈ దీపాన్ని మనం ఎప్పుడు దక్షిణ దిక్కు వైపు చూస్తున్నట్టు పెట్టుకోవాలి. మీ ఇల్లు తూర్పు ముఖం అయితే మీరు ఎడమ వైపు పెట్టుకోవాలన్నమాట, ఇంటికి ఎడమ వైపు. అలాగే ఈరోజు ధనత్రయోదశి కాబట్టి లక్ష్మీ కుబేర పూజ విశేషంగా చేసుకుంటానండి ఇంట్లో. మీరు చూస్తున్నదైతే ముందుగా లక్ష్మీ కుబేర దీపం అనమాట. దీని మీద వీడియో కూడా చేశాను. నిత్య పూజతో పాటుగా లక్ష్మీ కుబేరుడి ఫోటోకి పూజ చేసుకుని అలాగే లక్ష్మీ కుబేర దీపం వెలిగించుకున్నానండి. ఈ దీపం చుట్టూ మనకి లక్ష్మీ కుబేరుల రూపు ఉన్న కాయిన్స్ ఉంటాయన్నమాట. దాంతో పాటుగా లక్ష్మీ కుబేర పూజలో ఉపయోగించే ఒక యంత్రం అండి ఇది. దీని మీద నంబర్స్ ఉంటాయి, తొమ్మిది గళ్ళు ఉంటాయి. ఒక్కొక్క గడిలో ఒక్కొక్క నెంబర్ ఉంటుంది. దానికి జస్ట్ మనం ఒక్కొక్క గడికి పువ్వులు పెట్టుకుంటూ పూజ చేసుకుంటే సరిపోతుంది. శ్రీమాత్రే నమః, ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. మీకు ఎలాగ ఏ మంత్రం వస్తే అది చెప్పుకోవచ్చు. బీజ మంత్రాలు కా యూజ్ చేయడం మంచిది కాదండి, మనం సరిగ్గా ప్రొనౌన్స్ చేయకపోతే తప్పు. కాబట్టి ఓం లక్ష్మీ కుబేరాయ నమః అంటూ పూజ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈరోజు కుబేర కుంచం కూడా పెట్టుకున్నానండి. కుబేర కుంచంలో నేను ఈసారి ఓన్లీ బియ్యం వేసుకుని దాని మీద కాయిన్స్ పెట్టుకున్నాను. ఆ కాయిన్స్లో కూడా మనకు ఒకవైపు అష్టలక్ష్మి, ఇంకొక వైపు లక్ష్మీ కుబేరుల రూపం ఉంటుందన్నమాట. అలాంటివి రెండు కాయిన్స్ పూజలో యూజ్ చేసుకున్నవే ఆ కుంచంలో పెట్టుకున్నాను. ఆ కుంచంలో ఉన్న బియ్యం మీరు మార్చేటప్పుడు వీలైతే ప పక్షులకు కానీ పశువులకు కానీ ఆ బియ్యం పెట్టగలిగితే చాలా మంచిదండి. మనం చేసే ఏ పనిలో అయినా కూడా మనం కొంత భాగం పశుపక్షాదులకి ఇవ్వగలిగితే దాన్ని భూత బలి అంటారు. దాన్ని అలా ఇవ్వగలిగితే మనకి చాలా మంచిది. మనమే కాకుండా మనతో పాటు మన చుట్టూ ఉన్న సమాజం, సమాజంలో ఉన్న మూగ జీవులు అవన్నీ కూడా సంతోషంగా కడుపు నిండా తినగలగాలి అన్న భావనతో మనం ఇస్తే చాలా మంచిదండి. అలాగే ఇవాళ యమదీపం పెట్టుకున్నప్పుడు కూడా మనం యమధర్మరాజుతో ఎలాంటి అకాల మృత్యు దోషాలు, అపమృత్యు దోషాలు లేకుండా ఇంట్లో ఐశ్వర్యం, ఆయు ఆయుష్, అలాగే ఆయురారోగ్యాలు ప్రసాదించమని మనస్ఫూర్తిగా వేడుకోండి. శ్రీమాత్రే నమః.